సంక్రాంతి పండుగకు పెట్టింది పేరు కోనసీమ జిల్లాలు. కోనసీమ జిల్లాలో ఈ సంక్రాంతి వేడుకను కన్నుల పండుగగా నిర్వహిస్తూ వస్తూ ఉంటారు. అయితే ఇది గత కొన్ని ఏళ్లగా కూడా కొనసాగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ కోనసీమ జిల్లాలకు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా భారీగా అక్కడికి చేరుకుంటూ ఉంటారు. మూడు రోజుల పాటు భోగి నుంచి సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల పాటు అక్కడే ఉండి పెద్ద పెద్ద పందాలు కూడా కాస్తూ ఉంటారు. సంక్రాంతి నేపథ్యంలో ఇటు ఉభయ గోదావరి జిల్లాలు, ఇటు కృష్ణా జిల్లాల్లో కూడా ఎక్కువగా చూసుకున్నట్లయితే ఆ పేకాట, కోడి పందాలు, ఆ ఎడ్ల పందాలు, పొట్టేళ్ల పందాలు, గుండాట, ఈ తదితర ఈ ఆటలన్నిటినీ కూడా ప్రతి శిబిరంలో కూడా ఏర్పాటు చేయటం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆ భారీ భారీ టెంట్లు వేసి ఒక పెద్ద ఫంక్షన్ మాదిరిగా ఈ పోటీలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఆడవాళ్ళు కూడా లక్షల్లో బెట్టింగ్స్ అనేది పాల్పడుతూ ఉంటారు. ఈ మూడు రోజుల పాటు కూడా చాలా కోలాహలమైనటువంటి వాతావరణంలో ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా చెప్పుకోవాలంటే ఈ మూడు రోజులు కూడా ఎక్కువగా కోళ్ల పందాల మీద కోట్లలో బెట్టింగ్లు అనేది జరుగుతూ వస్తూ ఉంటాయి. ఆ గత ఏడాదిని తలదన్నేలాగా ఈ ఏడాది అయితే బెట్టింగ్లు అనేది కొనసాగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఆ కోళ్ల పందాల్లో ఇటు కోనసీమ జిల్లాల్లో విన్నర్కు థార్ కారు, ఆ రన్నర్కు చూసుకున్నట్లయితే ఆ షిఫ్ట్ కారు, ఇట్లా కార్లు, బైకులు, ఇట్లా వివిధ రూపాలలో వాళ్ళకి బహుమతులు, లక్షల రూపాయల నగదు ఆ ఇట్లా ఇస్తూ ఉన్నారు. అయితే ఆ పశ్చిమ గోదావరిలో చూసుకున్నట్లయితే వినూత్నంగా ఆ ఈసారి రికార్డు స్థాయిలో కోళ్ల పందాలలో ఇటు రాజమండ్రికి చెందినటువంటి రమేష్, ఇటు గుడివాడకు చెందినటువంటి ప్రభాకర్ చెందినటువంటి కోళ్ల మధ్య హోరాహోరీ ఆ ఫైటింగ్ అనేది జరిగింది. దీంట్లో రాజమండ్రికి చెందినటువంటి రమేష్ కోడి నెగ్గటంతో అతను ఈసారి వినూత్నంగా రికార్డు స్థాయిలో ఒక కోటి యాభై మూడు లక్షల రూపాయలు గెలుచుకున్నాడు. ఇదే గోదావరి జిల్లాలలో అతి పెద్ద పందెంగా కూడా స్థానికులు చెప్పుకుంటున్నారు. కోడి పందాలలో కోటి యాభై మూడు లక్షలంటే ఇది మాటల్లో మనం ఊహించుకోలేము. చూడొచ్చు అక్కడ పందాలు ఏ విధంగా జరుగుతున్నాయి, నగదు ఏ విధంగా ఆ చేతులు మారుతుంది అనేది మనం స్పష్టంగా చెప్పొచ్చు. హైకోర్టు అయితే ఇలా కోడి పందాలను ఎక్కడా కూడా నిర్వహించకూడదు అని చెప్పి, ఎందుకంటే జంతు హింస కింద వస్తుంది కాబట్టి దానిని నిర్వహించకూడదని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి కొంతమంది డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతూ మేము కోడి పందాలని, కోళ్లను ఎక్కడా కూడా హింస పెట్టట్లేదు, సరదాగా మాత్రమే వీటిని నిర్వహిస్తున్నాము, జంతువులని హింసించే ఆ క్రీడ మేము ఎక్కడా కూడా ఆ తలపెట్టలేదని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. ఇది గోదావరి జిల్లాలో కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది కోడి పందాలు అనేది. సో ఆ నేపథ్యంలో సరదాగా దీన్ని నిర్వహిస్తున్నామని వాళ్ళంతా కూడా పేర్కొంటున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు ఇటు భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో కూడా కొన్ని కోట్ల రూపాయల నగదు చేతులు మారుతున్నాయని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి కూడా లేదు. ప్రధానంగా చెప్పుకున్నట్లయితే ఆ నిన్న ఏదైతే జరిగిందో ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలలో ఆ రమేష్ అనే వ్యక్తి తన కోడి పందెంలో గెలవటంతో భారీగా ఒక కోటి ముప్- యాభై మూడు లక్షల రూపాయలు గెలుచుకున్నాడు. ఇదే రికార్డు స్థాయి ధర అని చెప్పు కూడా స్థానికులంతా కూడా చెప్పుకుంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.